డార్లింగ్ ఫ్యాన్స్కి ఇచ్చిన మాటను సందీప్ రెడ్డి వంగా నిలబెట్టుకుంటాడా? గతేడాది నుంచి the Raja Saab, fauji సినిమాల షూటింగ్ పూర్తయిన తర్వాత spirit స్టార్ట్ అవుతుందని వార్తలు వస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు దానిపై ఎలాంటి అప్డేటు లేదు. సందీప్ ప్రభాస్ కాంబో సినిమా కోసం ఎదురు చూస్తున్న అభిమానులను ఈ ఆలస్యం నిరాశకు గురిచేస్తుంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో రూపొందుతున్న కాప్ డ్రామా spirit. నాలుగేళ్లుగా వార్తల్లో నిలుస్తున్న ఈ సినిమా షూటింగ్ సెట్స్ పైకి రాలేదు. యానిమల్ తర్వాత షూటింగ్ మొదలవుతుందని ప్రకటించినప్పటికీ ప్రభాస్ ఇతర ప్రాజెక్టులతో బిజీగా ఉండటంతో ఆలస్యమైంది. గతేడాది నుంచి the Raja Saab, fauji సినిమాల షూటింగ్ పూర్తయిన తర్వాత spirit స్టార్ట్ అవుతుందని వార్తలు వస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు దానిపై ఎలాంటి అప్డేటు లేదు. సందీప్ ప్రభాస్ కాంబో సినిమా కోసం ఎదురు చూస్తున్న అభిమానులను ఈ ఆలస్యం నిరాశ గురిచేస్తుంది. అయితే తాజాగా ఆ సినిమాపై సందీప్ రెడ్డి వంగా బిగ్ అప్డేట్ ఇచ్చాడు. హైదరాబాద్లో జరిగిన జిగిరి ఈవెంట్లో మాట్లాడుతూ ఈ నెలాఖరు నుంచి ప్రభాస్ spirit షూటింగ్ మొదలవుతుందని తెలిపాడు వంగ. అయితే హను రాఘవపూడి దర్శకత్వంలో వార్ డ్రామాగా తెరకెక్కుతున్న ఫౌజీ సినిమాకు సంబంధించిన షూటింగ్ పెండింగ్లోనే ఉంది. ఇక the Raja Saab shooting దాదాపు పూర్తయిన spirit కు డేట్స్ ఇవ్వాలంటే ప్రభాస్ రెండు చిత్రాలకు రెండు డిఫరెంట్ లుక్స్ మేనేజ్ చేయాలి. spirit లో ప్రభాస్ పాత్ర ఇప్పటి వరకు చేసిన వాటికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. దీనికి తగ్గట్టు మానసికంగా, శారీరకంగా కూడా సిద్ధం కావాలి. అందుకే సందీప్ చేసిన ప్రకటన నిజమవుతుందా లేదా అనేది ప్రస్తుతానికి చెప్పలేం. ఇప్పుడు షూటింగ్ మొదలు కాకపోతే వచ్చే ఏడాది వరకు spirit సినిమా అప్డేట్స్ కోసం ప్రభాస్ ఫ్యాన్స్ ఎదురు చూడాల్సిందే మరి. ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా చేసిన spirit సౌండ్ లాంచ్ భారీ బజ్ క్రియేట్ చేసింది. ఈ ఎక్స్ప్లోజివ్ కాంబినేషన్లో తెరకెక్కనున్న సినిమా ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందోనని డార్లింగ్ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.